రోజు చిత్తూరు నగరపాలక సంస్థ నుండి ఇంజనీర్ బాబు నుంచి 8వ రోజు సభ చేస్తున్నాము. నిన్న మొన్న స్ట్రీట్ లైట్ ఆఫ్ చేసినాము. ఈ రోజు చిత్తూరు నగరపాలక సంస్థ ఎక్కడ వాటర్ సప్లై చేయలేదు. మేము రాబోయే కాలం వాళ్ళు పిలిపించేంత వరకు వీధి దీపాలు, నీటి సరఫరా నిలుపుటకు మేము తయారుగా ఉన్నాము. దయ ఉంచి ప్రభుత్వం మా పైన దయ ఉంచి మా యొక్క కోరికలు నెరవేర్చాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం. డిమాండ్ వచ్చి 13,000 జీతం ఇస్తున్నాం. 13,000 జీతంలో వచ్చి దీంట్లో అంటే మీరు ప్రభుత్వం ఉద్యోగస్తులు అలా అని చెప్పి సంక్షేమ పథకాలు ఏం మాకు ఇదంట. తల్లికి వందనము, విడో పెన్షన్, మా ఇంట్లో విడో పెన్షన్, హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఉంటే అలాంటి పథకాలంతా మాకు రద్దు చేసేసినారు. సబ్సిడీ గ్యాస్లు ఇలాంటివంతా మాకు ఇదంతా రద్దు చేసినారు. కాబట్టి దయచేసి మాకు మళ్ళీ అదంతా మా పథకాలు మాకు వర్తించేట్టుగా జీతాలు వచ్చి పెంచాలి, సైన్స్ స్కేల్ ఇవ్వాలనేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అది రాసి మాట్లాడుతున్నా. అది నేను పోయేది, వాళ్ళే వస్తారా, మేము పోయేది తెలుస్తాం.